సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారి చొరవతో ఈరోజు ఇక్కడ రైల్వే డిఆర్ఎం గారు కానీ ఇతర అధికారులతో కానీ రాజమండ్రి రైల్వే స్టేషన్ ఆధునీకరణ కోసం సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశంలో అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని సమస్యలను కూడా డిఆర్ఎం గారి దృష్టికి, అదేవిధంగా ఇతర అధికారుల దృష్టికి పార్లమెంటు సభ్యులు నేను కలిసి తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఆనాడు మురళీమోహన్ గారు ఎంపీగా ఉండగా, నేను శాసనసభ్యుడిగా ఉండగా అనపర్తి నియోజకవర్గంలో ఏదైతే ఫైనాన్స్ వ్యాపారస్తులకు సంబంధించి కానీ ఇతర వ్యాపారులకు సంబంధించి కానీ అనేక ప్రాంతాలకు వెళుతున్న నేపథ్యంలో కొన్ని
ఏంటి ఎదురుగా
ఏం లేక వర్క్ లేక.
ఎక్స్ప్రెస్ లైన్స్ హాల్ట్ కావాలని అడగడం, ఆ రోజు మురళీమోహన్ గారి చొరవతో శేషాద్రి ఎక్స్ప్రెస్, రత్నాచల్ ఎక్స్ప్రెస్ హాల్ట్ తీసుకోవడం జరిగింది.
ఉన్నా ఉన్నానా?
ఆ రోజు జన్మభూమి కోసం ప్రయత్నం చేయడం జరిగింది. చివరి వరకు ఫలించే పరిస్థితుల్లో మరి ప్రభుత్వం మారడం, ఈ ఐదు సంవత్సరాలు రీల్స్ ఎంపీ గారు ఇదిగో వస్తుంది జన్మభూమి హాల్ట్, అదిగో వస్తుంది అంటూ కాలం గడిపారు తప్పించి ఏ విధమైన ఫలితం లభించలేదు. అదేవిధంగా మరి దాన్ని మొన్న ఎన్నికల సమయంలో కూడా అనపర్తి నియోజకవర్గంలో ఓటర్లందరూ మమ్మల్ని ఎంపీ గారిని నన్ను అడగడం జరిగింది. వారికి స్పష్టమైన హామీ ఇచ్చాం. దాన్ని ఇవాళ డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్తే వారు చాలా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా అనపర్తి రైల్వే స్టేషన్కి సంబంధించి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు విశాఖపట్నం వెళ్ళడానికి ట్రైన్ ఫెసిలిటీ లేని పరిస్థితి ఉంది. ఎక్కువగా విశాఖపట్నం వెళ్ళే ప్రయాణికులకి తీవ్రమైన ఇబ్బందులు వస్తున్న పరిస్థితిని కూడా డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు దానికి కూడా సానుకూలంగా స్పందించి దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. అదేవిధంగా అనపర్తిలో ఉన్న రెండు రైల్వే గేట్స్లో ఫోర్ వన్ త్రీ గేట్ని క్లోజ్ చేయడం జరిగింది. దాన్ని పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చుతో ఆర్అండ్బి రైల్వే కలిసి నిర్మాణం చేయడానికి నిర్ణయం తీసుకోవడం, ఆ రోజు ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయడం, శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం పూర్తిగా శీతకన్ను వేయడంతో ఆ నిర్మాణం ముందుకు సాగల. మరలా ఇవాళ వారిని డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్తే ఆర్అండ్బి అధికారుల్ని, రైల్వే అధికారుల్ని జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి దానికి తగిన ప్రతిపాదనలు, ఎందుకంటే అప్పటికే ఇప్పటికే కాస్ట్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి తగిన ప్రతిపాదనలు పంపిస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తామనేది వారు చాలా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా బిక్కవోలు రైల్వే స్టేషన్లో ఇటీవల కాలంలో గ్రాసిమ్ ఇండస్ట్రీస్కి అనేక రకాలైన ముడి సరుకులు దిగుమతి కావడం, ముఖ్యంగా బియ్యం అక్కడి నుంచి ఎగుమతి కావడం, రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ ఉంది కాబట్టి ఆ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలనేది వారి దృష్టికి తీసుకెళ్లారు. వారు రెండవ ఫేజ్లో, అమృత్ పథకం రెండవ ఫేజ్లో తప్పనిసరిగా బిక్కవోలు రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి మా నియోజకవర్గానికి ఎంపీ గారికి నాకు సంబంధం లేకపోయినా మండపేట నియోజకవర్గానికి సంబంధించి జోగేశ్వరరావు గారితో అనుమతి తీసుకుని కేశవరం దగ్గర ఆర్ఓబి నిర్మించాల్సిన ఆవశ్యకతని డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు ఆల్రెడీ దానిపైన చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నారు. ఎటొచ్చి అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం ఉందనేది ఎంపీ గారికి నాకు దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని జోగేశ్వరరావు గారు, అదేవిధంగా హరీష్ మాధుర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం సాల్వ్ చేస్తే అక్కడ ఇమీడియట్గా శాంక్షన్ ఇచ్చి కట్టడానికి వారు సుముఖత వ్యక్తం చేశారు. ఇవన్నీ డిఆర్ఎం గారు సానుకూలంగా స్పందించినందుకు వారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ సఫలీకృతం చేయడానికి ప్రయత్నం చేసిన పురంధరేశ్వర్ గారికి, పెద్దలు బుచ్చయ్య చౌదరి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
Whole side.